Welcome to Virupakshi News Channel. వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. అమెరికా అధ్యక్షుడు Donald Trump సుంకాలు అమల్లోనే ఉన్నాయి, కోర్టు తీర్పుపై కీలక ప్రకటన. అమెరికా అధ్యక్షుడు Donald Trump మరోసారి తన ఆర్థిక విధానంపై గట్టిగా నిలిచారు. వివిధ దేశాలపై విధించిన సుంకాలు చట్ట వ్యతిరేకమంటూ కోర్టు తీర్పు వచ్చిన నేపథ్యంలో ట్రంప్ స్పందిస్తూ సుప్రీంకోర్టు తుది తీర్పు వచ్చే వరకు సుంకాలు అమల్లోనే ఉంటాయన్నారు. Appeals court seven dash four తీర్పుతో ట్రంప్ విధించిన సుంకాలు చట్ట వ్యతిరేకమని ప్రకటించింది. అయితే ఈ తీర్పు అమలును అక్టోబర్ పద్నాలుగు వరకు నిలిపివేసింది. ట్రంప్ సర్కారు సుప్రీంకోర్టులో అప్పీలు వేసేందుకు సిద్ధమవుతుంది. ఈ సుంకాలు తొలగిస్తే అమెరికా ఆర్థికంగా బలహీనపడుతుందని ఈ సందర్భంగా ట్రంప్ హెచ్చరించారు. మేడ్ ఇన్ అమెరికా ఉత్పత్తులకు ప్రోత్సాహం ఇవ్వాలంటే సుంకాలు తప్పనిసరి అన్నారు. మిత్రదేశమైన ప్రత్యర్థి దేశమైన అమెరికా రైతులకు, కంపెనీలకు అడ్డంకులు సృష్టిస్తే ఊరుకోమని హెచ్చరించారు. ట్రంప్ ట్రూత్ సోషల్లో ఈ ప్రకటన చేశారు. అసంబద్ధమైన తీర్పు ఇచ్చిన కోర్టును సుప్రీంకోర్టు సవాల్ చేస్తుందన్నారు. ప్రస్తుతం భారత్, బ్రెజిల్ ఉత్పత్తులపై యాభై శాతం సుంకం అమల్లో ఉంది. ఈ నిర్ణయం వల్ల భారతీయ దిగుమతులపై తీవ్ర ప్రభావం పడుతుంది. అమెరికాలోనే వ్యాపార వర్గాలు, రాజకీయ నేతలు ట్రంప్ విధానంపై విమర్శలు చేస్తున్నారు. ట్రంప్ అధ్యక్ష పదవిలోకి రెండోసారి వచ్చి ఏడు నెలలు పూర్తయ్యాయి. ఆయన సుంకాలను ప్రధాన ఆయుధంగా మలుచుకున్నారు. కొన్ని దేశాలతో డీల్స్ కుదుర్చుకునేందుకు బెదిరింపు విధానాన్ని ఉపయోగిస్తున్నారు. యాపిల్స్ కోర్టు తీర్పు తర్వాత ప్రపంచ మార్కెట్లలో అస్థిరత కనిపిస్తుంది. ట్రంప్ విధానంపై డబ్ల్యూటీఓ కూడా స్పందించే అవకాశం ఉంది. అమెరికా లోపలే వ్యతిరేకత పెరుగుతుంది. ట్రంప్ మాత్రం అమెరికా బలంగా నిలవాలి అనే నినాదంతో ముందుకు సాగుతున్నారు. ఈ వివాదం అంతర్జాతీయ వాణిజ్య విధానాలపై ప్రభావం చూపనుంది. Virupakshi News ఈ అంశంపై పూర్తి విశ్లేషణ అందిస్తుంది. మీరు వ్యాపార రంగంలో ఉన్నారా? ఈ సుంకాల ప్రభావం మీపై ఎలా ఉంది? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి. వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. Virupakshi News ప్రజల పక్షాన నిలిచే వార్తా వేదిక.